హాయ్ అండి, అందరికీ నమస్కారం. NALLIS CHICKS AND ROOSTERSకి తిరిగి స్వాగతం. నా పేరు Narasimha Babu. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో ఆంధ్రప్రదేశ్లోని నెల్లూరు జిల్లా నెల్లూరు టౌన్ నుంచి పవన్ గారు పంపించారండి. ఈ వీడియోని ఆంధ్రప్రదేశ్లోని నెల్లూరు జిల్లా నెల్లూరు సిటీ నుంచి పవన్ గారు పంపించారు. ఇక ఈ వీడియోలో మీకు మంచి క్వాలిటీ గల ఒక మూడు పుంజులను అయితే అమ్మకానికి పెట్టారండి. మొత్తం ఈ మూడు పుంజులు. ఇవి వీటి యొక్క రంగులు వచ్చేసరికి ఒకటేమో కాకిడేగ, రెండోది కాకినెమలి, మూడోది కోడి కాకిడేగ అని చెప్తున్నారు. కాకిడేగ, కాకినెమలి, కోడి కాకిడేగ ఈ మూడు పుంజుల యొక్క రంగులు చెప్తున్నారండి. ఇవైతే మంచి క్వాలిటీ, అలాగే మంచి ఆరోగ్యమైన పుంజులు అని చెప్తున్నారు. ఫ్రెండ్స్, ఈ పుంజుల యొక్క వివరాల్లోకి వెళ్తే కనుక నేను యావరేజ్ చెప్తానంటే మూడు పుంజుల యొక్క యావరేజ్ చెప్తాను. వీటి యొక్క ఎత్తుల విషయం తీసుకుంటే కనుక ఇరవై నాలుగు నుంచి ఇరవై ఐదు దాకా ఉంటాయని చెప్తున్నారు. Twenty four to twenty five దాకా వీటి యొక్క హైట్లు ఉంటాయని చెప్తున్నారండి. ఇక బరువు వచ్చేసి మూడున్నర కేజీ నుంచి నాలుగు కేజీల దాకా ఉంటాయని చెప్తున్నారు friends. Three point five to four కేజెస్గా వీటి యొక్క వెయిట్లు చెప్తున్నారండి ఈ పుంజుల యొక్క బరువు అండి ఇవి. ఇక వయసు విషయం తీసుకుంటే కనుక పద్నాలుగు నుంచి పదహారు నెలల వయసు గల పుంజులు చెప్తున్నారు. ఫోర్టీన్ టు సిక్స్టీన్ మంత్స్గా వీటికి ఏజ్ చెప్తున్నారండి. ఈ యావరేజ్గా చెప్తున్నాను నేను ఈ మూడు పుంజుల యొక్క వయసు అండి ఇది పద్నాలుగు నుంచి పదహారు నెలలు. ఇక ఈ పుంజుల యొక్క ధర విషయం తీసుకుంటే కనుక ఏడు వేల ఐదు వందల నుంచి ఎనిమిది వేల ఐదు వందల దాకా ఉన్నాయండి. సెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి ఎయిట్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు వీటి కాస్ట్లు ఉన్నాయి. ఈ పుంజుల యొక్క కాస్ట్ అండి, యావరేజ్ కాస్ట్ ఇది ఏడు వేల ఐదు వందల నుంచి ఎనిమిది వేల ఐదు వందల వరకు. ఈ ధరలో కూడా కొద్దిగా డిస్కౌంట్ చేస్తామని చెప్తున్నారు. ఒకవేళ ఎవరైనా మూడు కలిపి కొన్న వాళ్ళకైతే కొద్దిగా ఎక్కువ డిస్కౌంట్ చేసే అవకాశం ఉంటుందండి. ఒకళ్ళే కనుక మూడు కొని కొంటే కనుక, అంటే ఒకళ్ళే మూడు నచ్చి కొనుక్కుంటే కొద్దిగా ఎక్కువ డిస్కౌంట్ చేసే అవకాశం ఉంటుంది. ఇక ట్రాన్స్పోర్ట్ అయితే ఏపీ తెలంగాణలో పాసిబిలిటీ ఉన్నటువంటి ఏరియాస్కి ట్రైన్ కానీ బస్ కానీ ఫెసిలిటీ ఉండాలండి. ఏపీ తెలంగాణ ఎక్కడికైనా సరే ట్రైన్ బస్ ఫెసిలిటీ ఉంటే కనుక ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ చేస్తామని చెప్తున్నారు. ఇక ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మాత్రం ఎవరైతే తీసుకుంటారో వారే పే చేయాలి. ఒకవేళ మీరు మూడు కలిపి తీసుకుంటే కనుక, అంటే మూడు నచ్చిన వాళ్ళు ఎవరు ఉంటే కనుక డైరెక్ట్గా లైవ్లో వెళ్ళి చూసి తీసుకుంటే బాగుంటుందని చెప్తున్నారు. నెల్లూరు సిటీ వాళ్ళు కానివ్వండి, చుట్టుపక్కల ఉండేవాళ్ళు కానివ్వండి, నచ్చితే కొద్ది దూరంగా ఉన్నా సరే ఈ క్వాలిటీ నచ్చితే మీరు డైరెక్ట్గా లైవ్లో వెళ్ళి చూసి తీసుకుంటే బాగుంటుందని చెప్తున్నారు. ఎందుకంటే మూడు పుంజులు ఒకళ్ళే కొనుక్కోవాలనుకుంటే కనుక మీరు లైవ్లో వెళ్ళి చూస్తేనే బాగుంటుందండి. ఎందుకంటే మనం పెట్టే ధరకు క్వాలిటీ ఉందా లేదా చెక్ చేసి తీసుకోవచ్చు. అంతేకాకుండా ట్రాన్స్పోర్టేషన్ కూడా మనం మూడు కొన్న వాళ్ళకి నేరుగా మనతో పాటు సేఫ్టీకి ఇంటికి తెచ్చుకోవచ్చండి. కాబట్టి వీలైనంత వరకు లైవ్లో వెళ్ళి చూసి తీసుకోవడానికి ప్రయత్నించండి. నేనైతే ఆ నెంబర్ని వీడియోలో డిస్ప్లే చేస్తాను, పవన్ గారి నెంబర్ని వీడియోలో డిస్ప్లే చేస్తాను. అలాగే డిస్క్రిప్షన్లో వారి నెంబర్ని అడ్రస్ని ఇస్తాను. మీరు డైరెక్ట్గా ఆ నెంబర్ని కాంటాక్ట్ చేసిన అన్ని విషయాలు పూర్తిగా ట్రాన్స్పోర్ట్ గురించి, డిస్కౌంట్ గురించి పూర్తిగా అన్ని విషయాలు మాట్లాడుకుని ఆ పుంజులు తీసుకోండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe friends. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. Bye friends.